హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 317వ నామం, 4 అక్షరాల నామం రక్షాకరి. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించుకున్నప్పుడు ఓం రక్షాకర్యైనమః అని చెప్పుకోవాలి. రక్షాకరి అంటే అందులోనే ఉన్నది రక్షించున్నది అని. సృష్టిని సృష్టించడంతో పాటు దాన్ని రక్షించే గుణం కూడా కలిగిన తల్లి అమ్మ ఎన్నో రకాలుగా ప్రాణకోటిని రక్షిస్తూ ఉంటుంది. మనకి ఏది కావాలి, ఏది అడగకూడదు, మనకి ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే చెడు, ఇది ఆవిడకి తెలుసు. ఔషధం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది కానీ ప్రాణాన్ని కాపాడుతూ ఉంటుంది. అట్లాగే ammavaaru తీసుకునేటువంటి నిర్ణయాలు కొన్ని మనకి ఆనందాన్ని ఇవ్వచ్చు, కొన్ని బాధించవచ్చు. కానీ అమ్మ మాత్రం మన మంచి కోసమే ఏదైనా చేస్తుంది. ఆ తల్లి సంకల్పం అర్థం కాకపోవడం వల్లే మనకి ఇన్ని బాధలు వస్తున్నాయి ఇవి అని చెప్పి అనేటువంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. ఆ తల్లికి జీవకోటి పట్ల బాధ్యత ఉన్నది. అది ఆవిడికి పిల్లవాడు ఇబ్బంది పడుతున్నాడని తెలిసినా తల్లి ఎలా అయితే ఔషధ సేవనం చేస్తుందో అట్లా మన పట్ల ప్రవర్తిస్తుంది తప్పితే ఆవిడికి మన మీదేం పగలో కక్షలో ఏమి ఉండవు. ఆవిడ ఎలా చేసైనా సరే మనల్ని రక్షించడమే కాబట్టి ఆవిడే రక్షాకరి. రక్ష ప్లస్ ఆకరి, ఇది విడదీస్తే సర్వరక్షణలకు కూడా ఆకరము అంటే నిలయమైనటువంటిది అని అర్థం. ఈ నామానికి రాజ్ఞి అనే నామంతో ఉపాసించే సాధకులకు వచ్చే ఫలం కూడా ఈ నామంతో సూచిస్తూ ఉంటుంది. అంటే ఈ నామం రాజ్ఞి అనే నామానికి ఫలశ్రుతి అని చెప్పుకోవచ్చు. రక్షణ శక్తియే నిజమైన రాజశక్తి. మరి అంతే కదండి, మహారాజు జనాల్ని ఎలా కాపాడతాడో మహారాజ్ఞి అయినటువంటి అమ్మ కూడా రక్షణ చేస్తూ ఉంటుంది. భయం కలిగిన వారికి రక్షణ అవసరం. భయానికి కారణం అజ్ఞానం. భక్తి శ్రద్ధ లేని చోట భయం మొదలవుతుంది. నిర్దేశించినటువంటి మార్గానికి అనుగుణంగా నడిచే సాధకులకు ఆవిడ ఎప్పుడూ రక్షణగా పరాశక్తిగా ఉంటుంది అన్న నమ్మకంతోనే ఉంటుంది. అటువంటి నమ్మకం ఉన్నవాడు తమ మీద తనకి విశ్వాసం ఉంటుంది. విశ్వాసం, భక్తి, నమ్మకం ఉన్న వాళ్ళకి అమ్మ దయతో నిర్భయ శక్తి ఉంటుంది. రక్షణలో కార్యసాధనలో ముందుకు వెళ్తూ ఉంటాడు. జగన్మాత పర్యవేక్షణలో ఉన్న మనకేంటి అనే భావన భక్తుడికి ధైర్యంతో పాటు భయము, బాధ్యత కూడా చూపిస్తుంది. ఏదన్నా తప్పు చేయాలన్నా కూడా అలాంటి ఆలోచన రాదు. ammavaaru గమనిస్తూనే ఉంటుందన్న భావన మన మనసుల్లో ఎప్పుడు కూడా ఉండి సాధకుడిని మంచి మార్గం వైపు నడిపిస్తూ ఉంటుంది. పొయ్యి మీద ఉన్నటువంటి వేడివేడి గిన్నె, పాల గిన్నె ఉన్నదనుకోండి, దాన్ని పట్టుకొని దింపాలి అంటే మన చేతులు కాలుతాయి. కానీ అదే ఏదన్నా ఒక గుడ్డ తీసుకోనో పట్కారు లాంటిది తీసుకోనో దింపితే మన చేతులు కాలవు. అట్లాగే మనకున్న స్థితికి అమ్మ అనేటువంటి సాధన మనం తీసుకుంటే, అమ్మని సాధనగా తీసుకుంటే మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా క్షేమంగా బయటపడతాము. అంటే అమ్మ మనకి గొడుగులాగా కాపాడుతూ ఉంటుంది. ఆవిడ రక్షాకరి.
సర్వల రక్షణలకు నిలమైనది అనేది కూడా మనం ఈ నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. అమ్మవారి రక్షణ కోరుకుంటూ వేడుకునే వాళ్ళం ఈ నామమంత్రం ఇది. ఏ సమస్యలో అయినా సరే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే, భయపడినా, ఏదైనా సందర్భాన్ని గురించి బాధపడుతున్నా, ప్రాణహాని గురించి, కేసులు, గొడవలు, ఆర్థిక సమస్యలు ఇలాంటివన్నిటి గురించి బాధపడుతూ ఆవిడ్ని ఉపాసన చేయాలనుకున్న వాళ్ళు లలితా సహస్రనామాన్ని ఈ నామంతో సంపుటీకరణ చేసి చేస్తే ఆ ఫలితం మనకి తగులుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఈ నామమంత్రాన్ని సంపుటీకరణ చేస్తూ ఉండడం వల్ల మనకి అన్ని రకాల భయాల నుంచి, అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడుతూ ఉంటాము. తర్వాత ఏదైనా ఒక ఆపరేషన్ లాంటిది అనుకున్న వాళ్ళు కొద్ది రోజుల ముందు నుంచి నామాన్ని జపిస్తూ ఉంటే అపాయం లేకుండా ఆపరేషన్ సవ్యంగా జరిగి చక్కగా ఉంటుంది. గర్భ నిర్ధారణ జరిగినప్పుడు ఆ పిండం క్షేమంగా ఎదగాలి, నిలవాలి అని కోరుకునే వాళ్ళు కూడా ఆ గర్భ సమయం మొత్తం అంతా కూడా ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేసినా లేదా ఈ నామమంత్రాన్ని జపం చేసినా పిండం క్షేమంగా బయటికి వస్తుంది. ఎలాంటి ఉపద్రవాలకైనా సరే రక్షణగా నిలుస్తుంది అమ్మ. ఈ రక్షాకరి నామాన్ని ఇది మనకి ఒక రక్షా కవచ మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం రక్షాకర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.